Hi, welcome back to my channel. ఈ రోజు అయితే మేము మరి మా మేనల్లుని ఇంటికి అయితే వెళ్ళినాం. గజ్వెల్లిలో ఉంటాడు, అక్కడికైతే వెళ్ళినాం. ఇక్కడ ఉన్నటువంటి మా మేనల్లుడే మెనూన్ మెరూన్ కలర్ షర్ట్ వేసుకున్న అబ్బాయి, మా పెద్దన్నయ్య కొడుకు అనమాట. అయితే అక్కడ నుండి వాళ్ళ ఇంటికి వెళ్తే ఏమన్నాడంటే, ఆంటీ మనకు ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది మంచిగా లక్ష్మీ నరసింహస్వామి నాచారం గుట్ట ఉంటుంది ఇక్కడ, వెళ్దాం రావే అని చెప్పేసి మమ్మల్ని అయితే తీసుకెళ్తుండు. ఇక ఈమె వచ్చేసి మేనల్లుని కొడుకు బిడ్డ, ఇంకో అబ్బాయి మాత్రమే ఇంకో కార్లో కూర్చున్నాడు. ఇక్కడ నుండి అయితే వెళ్ళినాము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ఇది వెళ్ళడం అనమాట. ఏమో చిన్న వదినే, నేను, మా పెద్ద వదిన వాళ్ళందరూ అయితే వస్తున్నారు, వచ్చేసిండ్రు. ఇక్కడ ఏంటిదంటే మాట్లాడుకుంటుండ్రు, మరి దర్శనానికి ఎటువైపు ఉంది, మరి స్పెషల్ దర్శనం ఉందా, ఉచిత దర్శనం ఉందా, ఏది ఉంది, మరి జనాలు ఎట్లా ఉన్నారని చెప్పి మా అన్నయ్య, అల్లుడు, వదినే అందరు మాట్లాడుకొని ఏమైందంటే ఆ ఉచిత దర్శనానికి మొత్తానికైతే వెళ్ళినాము. ఎక్కువ జనాలు ఎక్కువ లేరు కదా, తొందరగా ఫ్రీగానే దర్శనం అవుతుంది అని చెప్పి. ఇక చూడండి మా జనాలు అంతా ఉన్నాం. ఇక మా ఫ్యామిలీ ఎన్ని ఐదు ఫ్యామిలీలు పోయినాం మేమైతే, చక్కగా మంచిగా అనిపించింది. ఇక టెంపుల్కి అయితే ఇక లోపలికి వెళ్ళే దారిలకైతే వచ్చేసినాము. అక్కడ నుండి లైన్లోనైతే నిలబడ్డాం. ఇక అన్నయ్య, మా వారు, మా అల్లుడు, నేను ఇక వెనుకనైతే ఉన్నారు. ఇక్కడ గుడి ముందు చూడండి అసలు ఎంత పెద్దగా ఉందండి గజస్తంభం అయితే, చాలా పెద్దగా పొడవుగా ఉన్నది. ఇక్కడ అన్ని మొక్కులు ఏది కోరుకొని ముడుపు కట్టుకుంటే అది నెరవేరుతుందట. ఇక్కడ లోపలికి వచ్చేసి ఇక చాలా కొంచెం దూరంలో ఉన్నాం మేము, దగ్గరికి ఇంకా రాలేదు. లోపల దగ్గరికి అంటూ ఇది అన్నమాట. మంచి ఇట్లా బాగుంది, విశాలంగా ఉన్నది టెంపుల్. ఇక మేమైతే ఇక దగ్గర దాకైతే వచ్చేసినట్టే. జనాలు అయితే మరి మా మా బాగా అయితే లేరు, మామూలుగానే ఉన్నారన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుంది, వెళ్ళాల్సిందే ఒకరోజు ఒకసారి లక్ష్మీనరసింహస్వామి. ఈ దగ్గర ఇటున్న వైపు అయితే అన్ని శిల్పాలు అవి స్తంభాలు ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి, మంచిగా అనిపించింది. ఈ దర్శనం కూడా మంచిగా చాలా బాగా జరిగింది. దర్శనం అయితే ప్రశాంతంగా జరిగింది. ఇటు వచ్చేసి ఇటు లెఫ్ట్ సైడ్ దత్తాత్రేయుడు ఉన్నాడు అనమాట. ఇక్కడ ఇటు ఇది టెంపుల్కి ఇది సైడు అనమాట. ఎంత బాగుందో చూడండి. అటు ఆ గుట్టకే వెలసిండు లక్ష్మీ నరసింహస్వామి. ఇది వన్ సైడ్ అనమాట. అటు బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది, పెద్దగా ఉంది. ఇది వన్ సైడ్, ఇటు లెఫ్ట్ సైడ్ అనమాట. ఇటు వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఇది.
అసలు బాగా అనిపించింది ఇంత పెద్ద ఉన్న టెంపుల్ అయితే. ఇటు ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఈ గుట్టలు ఇది ఇది వచ్చేసి దత్తాత్రేయుని టెంపుల్ అనమాట. అది టెంపుల్ లాకేసి ఉందని తీయలేకపోయినా. ఇక్కడ వచ్చేసి మా బిడ్డ, మా వదినే వీళ్ళందరి అక్కడ మారేడు చెట్టు ఉందన్నమాట. దాని గురించి మాట్లాడుతుండ్రు. ఇది త్రిదళ చెట్టు అంటారు అది ఇది అని చెప్పేసి చెప్తుంది మా బిడ్డ. ఇక్కడ వచ్చేసి మా వాళ్ళందరి ఇక ఫోటోలు దిగే దిగుతున్నారు పిల్లలు, వీళ్ళు, అన్నయ్య అల్లుడు ఇక్కడ దిగుతుండ్రు. ఇక దర్శనం అయితే బాగా జరిగింది. వచ్చేస్తున్నాను, అందరం అయితే వచ్చేసినాము. ఇక్కడ అన్ని ఫొటోసు మొత్తం ఇక ఎట్లా అంటే జాతరలాగా ఎప్పుడూ ఉంటుందన్నమాట. ఏ జనాలు వస్తూనే ఉంటారు, ఇట్లా లేరు అనేది అన్నట్టుగా ఉండదు. బ్యాంగిల్స్ అవి ఇవి చాలా మంచిగా ఉన్నాయన్నమాట. ఇక్కడ కుంకుమ, ప్యాలాలు ఇవన్నీ అమ్ముతున్నారు. అసలు మంచిగా అనిపించింది. మొత్తానికైతే బాగుంది, చూడాల్సిందే ఒకసారి. ఇక పునర్దర్శన ప్రాప్తి రస్తు అని చెప్పేసి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్కడ నుండి ఏమైందంటే ఇక మరి మనం తినడానికి వెళ్దాం, ఇక లంచ్ టైం కూడా అయిపోయింది, వన్ థర్టీ అవుతుందన్నమాట అప్పటికి. సరే వెళ్దాంలే ఇక అని చెప్పేసి మళ్ళీ మేము వెళ్తున్నాం అనమాట. ఇక్కడ దగ్గర చెట్లల్లో తినేద్దాము మరి అని చెప్పి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మా బిడ్డ ఉన్ను మా పెద్ద వదినే వీళ్ళు మొత్తం ప్రిపేర్ చేస్తున్నారు. అసలు ఎంత ఫాస్ట్గా చేస్తుందంటే మా బిడ్డ చాలా బాగా చేస్తుంది. మంచిగా చికెన్ వండింది, రైస్ పెట్టింది చూడండి, చాలా ప్రిపేర్ చేసింది. ఎంత ఫాస్ట్గా చేస్తుంది వంట, భలే అనిపించింది నాకు అమ్మాయిని చూస్తే. పర్లేదు, ఫాస్ట్గా చేసేసింది. ఇవన్నీ టెన్ థర్టీ వరకే వంటలు అయిపోయినాయి. మొత్తం ప్యాక్ చేసేస్తుంది, ఇట్లా ఆయిల్ బయటకు రాకుండా కవర్ పెట్టి క్యాప్ పెట్టేసింది. ఇక్కడికి వచ్చేసి ఇక అందరం అయితే తింటున్నాము, పిల్లలు మేము అందరం తింటున్నాము. ఇక పిల్లలైతే భలే భలే మాట్లాడుతున్నారు, ముద్దుగా అనిపిస్తుంది వాళ్ళ మాటలైతే. అవు మా తమ్ముని కొడుకు వాళ్ళను ఏదో అంటున్నాడు అమ్మాయిని, భలే అనిపించింది నాకైతే. అసలు ఎట్లా అంటే ఇక వనభోజనాలకు పోయినట్టు అనిపించింది. ఇక్కడైతే ఫోటో. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.